కృష్ణని. ఫౌండర్స్, ఈ ఆడియోలో మనము కొన్ని వెరీ ఇంపార్టెంట్ అప్డేట్స్ మాట్లాడుకోబోతున్నాము. ఎస్, అప్డేట్స్ వచ్చేసి మనకు బ్యాక్ ఆఫీస్లో రావడం జరిగింది, యాష్ ఫర్ సార్ షేర్ చేసుకోవడం జరిగింది. ఎస్, ఆ బ్యాక్ ఆఫీస్ నుంచి నేను వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి ఇక్కడ పికప్ చేసుకోవడం జరిగింది అండ్ మీతో షేర్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫౌండర్స్? ఎస్, ఫస్ట్ పాయింట్ వచ్చేసి అకౌంట్ డిలీట్ ఆప్షన్ అనేది మనకు రావడం జరిగింది. సో ఈ అకౌంట్ డిలీట్ ఆప్షన్ త్రూ మనకు చాలా అడ్వాంటేజ్ ఉన్నాయి అండ్ డిస్అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి ఫౌండర్స్. సో ఈ పాయింట్ ఇక్కడ జాగ్రత్తగా వినండి. అడ్వాంటేజ్ వచ్చేసి, సో ఎవరికైతే 24 అవర్లో జీమెయిల్ రాలేదో అండ్ ఎవరికైతే వెరిఫికేషన్ కేవైసీస్ కావట్లేదో సిన్స్ 10-20 డేస్ నుంచి, సో వాళ్ళు ఏం చేసుకోవచ్చు అంటే, ఒకవేళ వాళ్ళ ఐడీస్ ఓపెన్ అయితే డిలీట్ ఆప్షన్ మీద మీరు క్లిక్ చేసి దాని తర్వాత క్లిక్ చేసిన తర్వాత ఇంకో ఆప్షన్ వస్తుంది, కన్ఫర్మేషన్ అనేది చేయాలి మనము. అక్కడ డిలీట్ అని టైప్ చేసి కన్ఫర్మ్ చేస్తేనే డిలీట్ అవుతుంది. సో ఇక్కడ 2 స్టెప్ ఉంటుంది ఆ డిలీట్ చేసే ఆప్షన్ దగ్గర. ఓకేనా? Then మీ ఐడి అనేది రిమూవ్ అవుతుంది, పర్మనెంట్లీ రిమూవ్ అయిపోతుంది. వన్స్ మీరు డిలీట్ చేసుకున్న తర్వాత ఆ జీమెయిల్ ఐడి నుంచి విక్టర్ విత్ యాష్లో ఎంట్రీ కాలేరు. సో ఈ అడ్వాంటేజెస్ ఉన్నాయి. అండ్ డిసడ్వాంటేజెస్ వచ్చేసి, సో అన్ఎక్స్పెక్టెడ్లీ మీరు క్లిక్ చేయకండి. సో డిలీట్ ఆప్షన్ ఎక్కడ కనిపిస్తుందంటే విక్టర్ విత్ యాష్ బ్యాక్ ఆఫీస్లో రైట్ సైడ్లో ప్రొఫైల్ ఉంటుంది. ఆ ప్రొఫైల్లో my link, my circle, my invitation, sign out, delete. So ఈ ఆప్షన్స్ ఉంటాయి. సో సైన్ అవుట్ చేయడానికి పోయినప్పుడు డిలీట్ అని మీరు క్లిక్ చేయకండి. సో క్లిక్ చేసినా కూడా ఇమ్మీడియట్లీ డిలీట్ కాదు, ఇంకో ప్రాసెస్ చేయాలి ఉంటుంది, ఇంకో స్టెప్ ఉంటుంది. సెకండ్ స్టెప్ అనేది మీరు కంప్లీట్ చేయకండి. అండ్ ఇక్కడ ఒకటి గమనించాలి, సో అక్కడ డిలీట్ అనే బటన్ మీదనే క్లిక్ చేయకండి, మనతో ఆ బటన్ తోటి మనకు అవసరమే లేదు. ఓకేనా? సో ఎవరైతే కేవైసీ కరెక్ట్లీ చేసుకున్నారో, జీమెయిల్స్ వచ్చినాయో, సో వాళ్ళందరూ ఇక్కడ అవసరం లేదన్నమాట. ఆ డిలీట్ ఆప్షన్ మీద క్లిక్ చేయాల్సినది అవసరం లేదు. సో ఈ పాయింట్ గమనించాలి. అండ్ ఇంకో పాయింట్ వచ్చేసి, వన్స్ డిలీట్ అయితే పర్మనెంట్లీ డిలీట్ అవుతారు ఫౌండర్స్. ఆ మెయిల్ త్రూ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి పాసిబుల్ ఉండదు. ఒకవేళ మీరు డిలీట్ చేసుకొని ఇంకో మెయిల్ నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఓకేనా? అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి, సో ఎవరికైతే పెండింగ్ కనిపిస్తుందో, కేవైసీ పెండింగ్ కనిపిస్తుందో, సో వాళ్ళు ఏం చేయాలంటే ఇమ్మీడియట్లీ మీరు కేవైసీ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. సో ఎన్ని డేస్ చాయిస్ పెండింగ్ కేవైసీ ఉన్న వాళ్ళకంటే క్లియర్లీ యాష్ సార్ మెన్షన్ చేయడం జరిగింది. 45 డేస్లో ఎవరైతే కేవైసీ కంప్లీట్ చేసుకోరో అండ్ ఎవరికైతే జీమెయిల్ వెరిఫికేషన్ చేసుకోరో, సో 2 పాయింట్ కేవైసీ verified and Gmail verified అయ్యి ఉండాలి. సో ఈ రెండు వెరిఫైడ్ ఉంటేనే వ్యాలిడ్ 45 డేస్లో. సో ఇందులో ఏదైనా వెరిఫైడ్ లేదంటే సో వాళ్ళు 45 డేస్లో పర్మనెంట్లీ డిలీట్ చేయడం జరుగుతుంది కంపెనీ సైడ్ నుంచి. సో ఇది గమనించాలి. కాబట్టి మీ సర్కిల్లో ఎవరైతే ఉన్నారో 10 10 మెంబర్స్, సో మీరు గైడ్ చేసి సో చేపియాల్సిందిగా కోరుతున్నాను. సో ఇదొక పాయింట్. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి చాలా మంది అడుగుతున్న పాయింట్, నేను గతం నుంచి ఆల్సో షేర్ చేస్తున్న పాయింట్, ఓకేనా. సో చాలా మంది రకరకాలుగా చెప్తారు కానీ మనది మాత్రం కరెక్ట్ ఉంటుంది. సో నేను చెప్పిన onpassive and victory with Ash different different అని చెప్తానే ఉన్నా. ఎస్, ఇప్పుడు స్వయంలి యాష్ ముఫరే సార్ ఆల్సో బ్యాక్ ఆఫీస్లో మెన్షన్ చేయడం జరిగింది. సో onpassive mail తోటి ఈ మెయిల్ తోటి ఏమైనా లింక్ ఉందా అంటే నో లింక్. సో ఇది ఒక న్యూ కంపెనీ అన్నప్పుడు ఏ మెయిల్ అయినా ఇవ్వచ్చు. సో onpassive మెయిలే ఇవ్వాలని ఏం లేదు ఫౌండర్స్, ఇక్కడ మీకు కావాల్సిన మెయిల్ ఇచ్చుకోవచ్చు, న్యూ మెయిల్స్ ఆల్సో ఇవ్వచ్చు అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ న్యూ మెంబర్కి ఏమైనా తీసుకురావాలా అంటే ఎస్ తీసుకురావచ్చు. సో నేను గతంలో చెప్పినాను, సో దీనికి దానికి లింక్ లేదు, న్యూ మెంబర్స్ మంచి మంచి నెట్వర్కర్స్ ఉంటే తీసుకురావచ్చు అని చెప్పడం జరిగింది. అండ్ ఫౌండర్స్ ఇక్కడ ఎవరు డౌన్లో అయితే 10 కంప్లీట్ కాలేదో సో మంచి నెట్వర్కర్ కానివ్వచ్చు, మీ డౌన్లో ఎవరికైనా ఆపర్చునిటీ ఇవ్వాలనుకుంటే సో వాళ్ళందరికీ మీరు ఆప్షన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అండ్ వాళ్ళకి ఆల్సో రిజిస్ట్రేషన్ చేపియాల్సిందిగా కోరుతున్నాను. సో ఈ ఆప్షన్ ఆల్సో మనకు ప్రజెంట్ యాష్ ముఫరే సార్ ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనము ప్రైవేట్గా మెయింటైన్ చేయాల్సిందిగా కోరుతున్నాను కొన్ని అప్డేట్స్. అంటే అప్డేట్స్ అంటే యాష్ ముఫరే సార్ ఆల్సో మెన్షన్ చేయడం జరిగింది. సో గతంలో వచ్చే ట్రైనింగ్ సెషన్స్ కానివ్వచ్చు, అండ్ ఏవైతే మంచి మనకు ప్రైవేట్ మెంబర్షిప్ అప్డేట్స్ కానివ్వచ్చు, ఈ అప్డేట్స్ అనేవి మనం ప్రైవేట్లీ షేర్ చేసుకోవాలి న్యూ మెంబర్కి మనం జాయిన్ చేసేటప్పుడు, ఓకేనా. అండ్ ట్రైనింగ్ సెషన్ ఆల్సో మనం ఎట్లా పడితే అట్లా షేర్ చేయకూడదు. నెక్స్ట్ రాబోయే రోజుల్లో అవి స్టార్ట్ కాబోతున్నాయి, ఎప్పుడా అంటే సో నో డేట్ అన్నమాట. ఓకే, అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేయడం జరుగుతుంది గ్రూప్లో ఆడియోస్ పెట్టి వీడియోస్ పెట్టి. సో ఎలా అంటే సో ఫస్ట్ 600 మెంబర్స్కి వ్యాలెట్స్ అవుతున్నాయి కదా అని. సో ఫౌండర్స్ ఇలాంటివి ఏమీ లేవు, నమ్మకండి, ఓకేనా. ఫస్ట్ బ్యాక్ ఆఫీస్ ఫాలో కావడం నేర్చుకోండి. సో వాళ్ళ మీద వీళ్ళ మీద డిపెండ్ అవ్వడం మర్చిపోండి, బ్యాక్ ఆఫీస్ ఫాలో కావడం నేర్చుకోండి. సో ఇది నేను మీకు షేర్ చేయాలనుకుంటున్నాను, ఓకేనా. సో వాళ్ళది వీళ్ళది నమ్మి మీరు ఇన్ఫ్లుయెన్స్ కాకండి, ఇన్ఫ్లుయెన్సర్లో ఇక్కడ మీరు ఇన్ఫ్లుయెన్స్ కాకండి, ఓకేనా. సో డైరెక్ట్లీ మన వాయిస్ వినండి ఆర్ మన వీడియోస్ వినండి. సో గ్రూప్స్ ఉన్నాయి అబ్బా, మంచి మంచి గ్రూప్స్ ఉన్నాయి, ఆ గ్రూప్స్లో జాయిన్ అయ్యి మంచి మంచి అప్డేట్స్ తీసుకోండి. లేనిపోని అప్డేట్ తీసుకొని ఇన్ఫ్లుయెన్స్ అయ్యి సో మీరు రాంగ్ చేస్తే, రాంగ్ స్టెప్ వేస్తే సో మీరే ఫ్యూచర్లో ఇక్కడ నష్టపోవడం జరుగుతుంది. సో నాకు అనిపించింది ఇవి ఇంపార్టెంట్ పాయింట్స్ అని. ఇంకా బ్యాక్ ఆఫీస్లో చాలా అప్డేట్స్ ఉన్నాయి, మీరు చెక్ చేయాల్సిందిగా కోరుతున్నాను అండ్ అప్డేట్ వినాల్సిందిగా కోరుతున్నాను. Thank you. Signing up YouTube Krishna.